హలో అండి అందరికీ. చూడండి, నేనైతే ముందుగా మైదా పిండి జల్లెడ పట్టేశాను. మైదా పిండి అయితే తీసుకున్నాను. చూడండి, 2 కటోరాల మైదా పిండి తీసుకుంటున్నాను. అల్లం 2 ఇంచుల అల్లం తీసుకుని సన్న సన్నగా కట్ చేసి వేసాను. చిన్న స్పూన్తో పావు స్పూను సోడా వేసాను. అలాగే అర స్పూను సాల్ట్ వేసాను టీ స్పూన్తో. ఒక కటోర పెరుగు తీసుకున్నాను. మనకి మైసూర్ బొండాలు చేసుకుంటే పెరుగు ఉంటేనే చాలా టేస్టీగా వస్తాయండి మైసూర్ బొండాలు. అలాగే అర కటోర కడిగి అయితే మాత్రం అందులో పోస్తున్నాను. చూడండి, వాటరు సరిపోకపోతే మళ్ళీ తర్వాత అవసరం ఉన్నన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడైతే చెయ్యి కంటకుండా స్పూన్తోనే కలిపేస్తున్నానండి. వేరే పనిలో బిజీగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు సరిపోలేదు కాబట్టి అర కటోర వాటర్ తీసుకొని మొత్తంగా వేసేసాను. ఒక కటోర పెరుగు, ఒక కటోర వాటర్, మొత్తం 2 కటోరాలు అయినాయండి. చూడండి, 2 కటోరాల పిండి నిండుగా తీసుకున్నాను. 2 కటోరాల వాటర్ లెవెల్గా తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే మైదా పిండి కదా అతుక్కపోతుంది. ఇలా వేసి కలిపామంటే గుల్లలు గుల్లలుగా కూడా వస్తాయి, కటోరకి కూడా అతుక్కోకుండా ఉంటుందండి పిండి. చూడండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటే మనకు వర్క్ ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా అవసరమైతే పాటించండి. ఇలా అయితే కలిపి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడైతే 15 మినిట్స్ అయింది, తీసాను మూత తీసి. చూడండి, మంచిగా స్మూత్గా అయితే నానింది, ఎంత సాఫ్ట్గా అయింది. మైదాపిండి నాని సాఫ్ట్గా అవుతుందండి, చాలా బాగా కనిపిస్తుంది అప్పుడైతే. ఇప్పుడు మంచిగా అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి స్పూన్తోనే కలిపేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మంచిగా కలపాలి. మధ్య మధ్యలో అల్లం ముక్కలు ఉంటాయి కదా, తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి మైసూర్ బొండాలు. మీకు అవసరమైతే వేరే ఏమైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. చేయికైతే ఇలా వాటర్ అంటించుకుంటూ బొండాలు వేసేయాలండి, చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది వేసేటప్పుడు. ఇప్పుడైతే ఒకసారి చేతితో మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపి బొండాలు వేయడమేనండి. ఇప్పుడైతే ఆయిల్ వేడవుతుంది స్టవ్ పైన. చూడండి, వేస్తున్నాను. చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలి. మనకు తొందరగా అయ్యే ఐటమ్స్ అంటే బోండాలేనండి. మైసూర్ బోండాలు ఎవరమైనా ఇష్టంగా తింటాము, కానీ వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి. ఇదొకటి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి, బాగా ఉంటాయి. చల్లారినాయి అంటే సాగిపోతాయండి కొద్దిగా. మళ్ళీ ఒకసారి ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేలాగా అటు ఇటు తింపాలి. మంచిగా కాలిన తర్వాత తీయాలండి.
ఇప్పుడైతే మైసూర్ బొండాలు చేయడం అయిపోయిందండి. ఆయిల్లో నుండి తీసేసాను. చూడండి, చాలా బాగా వచ్చాయి. అలాగే పల్లీల చట్నీ చేస్తున్నాను మైసూర్ బొండాలకి. పల్లీలు వేయించినవి, 2 పచ్చిమిర్చిలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టేసి మిక్సీ చేశానండి వాటర్ వేసి. చూడండి, ఇప్పుడైతే చట్నీ రెడీ అయింది. చట్నీలో పోపు కూడా వేసేసాను. పల్లీల చట్నీ అయితే అందరికీ చేయడం వచ్చండి, ఈజీ కదా. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేసుకొని తినేయడమేనండి. మేమైతే టీవీ చూసుకుంటూ తింటున్నాము టైంపాస్కి సాయంత్రము. లోపలైతే ఎలా ఉన్నాయో చూడండి, ఎలా కాలినాయి చూడండి, బ్రెడ్లా కనిపిస్తుంది లోపలైతే. చూసారు కదా, మనకు బన్నులాగా ఎలా ఉంటుంది బన్ను సేమ్ అలాగే వస్తాయండి. తింటూ ఉంటే కూడా ఎన్ని తిన్నా కానీ మీకు తెలియనే తెలియదండి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Simple recipe.